హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు మనం వీడియోలో danurmasam ఎప్పుడు నుండి ప్రారంభమవుతుంది, danurmasamలో మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో నేను ఏ విధంగా ఇంకా పూజ చేసుకుంటున్నానో మీకు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి danurmasam రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం హిందూ మత విశ్వాసాల ప్రకారం danurmasam మతపరమైన ఆరాధన తీర్థయాత్రలకు ఎంతో కీలకమైనదండి. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనంను చివర్లో ఉత్తరాయణ ప్రారంభానికి సమీపంలో ఉంటాడు కదండి. సో అందుకని చెప్పేసి ఈ danurmasamలో మనం ఎంత ఎక్కువ పూజలు చేసుకుంటే అంత మంచిది. మేమైతే ఇక్కడ ఆ సీత శ్రీరాముల వారికి అయితే పూజలు అయితే చేసుకుంటామండి. ఈ నెల రోజులు ఆ సీతా శ్రీరాముల వారిని పూజ చేయడం వలన చాలా మంచిది మనకి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పటి వరకు danurmasam చేయకపోతే ఈ నెల రోజులు చేయండి, చాలా మంచిది. సో నెలగంట అనేది ఈ ఈ రోజున అంటే సోమవారం రోజున రాత్రి సమయంలో నెలగంట అనేది పెడతారండి. మనం పూజలు ఇంకా danurmasam నెల రోజులు పూజలు చేసుకున్న వాళ్ళు ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారు. యాక్చువల్గా నెలగంట పెట్టిన తర్వాత మనం నెల రోజులు పూజలు అయితే చేయాలండి. రేపు మంగళవారం సెంటిమెంట్ ఉన్న వాళ్ళైతే బుధవారం నుంచి స్టార్ట్ చేసుకుంటారండి danurmasam పూజలు అనేది. సో ఇంకా మా మమ్మీ వాళ్ళ విలేజ్లో అయితే పూజలు చాలా ఎక్కువ చాలా బాగా చేస్తారండి. మార్నింగ్స్ మనం ఈ danurmasam పూజ కార్తీక మాసంలో ఎలా అయితే తెల్లవారక ముందే పూజ చేసుకున్నామో ఈ danurmasamలో కూడా మనం తెల్లవారక ముందే పూజనైతే చేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ఈ సీతా శ్రీరాములు వారి ఫోటో పట్టుకొని గంధంతో బొట్లనైతే పెట్టుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, మనం ఈ సీతా శ్రీరాముల వారికి ఏ విధంగా పూజలు చేసుకోవాలి అంటే మనం ఎన్ని రకాల పువ్వులతో పూజ చేసుకుంటే అంత మంచిది. అలాగే నైవేద్యంగా రోజుకొక పండు చొప్పున పెట్టాలండి. పెట్టిన పండు మరలా పెట్టకూడదని అంటారు. సో మన స్తోమత మేరకు మనకు ఉన్నంతలో ఏది ఉంటే వీలుగా అది పెట్టుకుంటే మంచిది. సో కానీ చాలామంది విలేజ్లో అయితే సో రోజుకి ఒక పండు చొప్పున అయితే నైవేద్యంగా సమర్పిస్తామండి. సో మనకి ఈ కాలంలో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. సో సూర్యుడు ధనుస్సు రాశిలోకి సంచారం చేసే సమయాన్ని ధను సంక్రాంతి అని అంటాం కదా. సో ఈ నేపథ్యంలో మనం ఈరోజు చెప్పాను కదండి, పదహారవ తేదీన సోమవారం నుండి danurmasam అయితే ప్రారంభమవుతుంది.
ధను సంక్రాంతి సమయంలో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలను అయితే నిర్వహించుకుంటాము కదా. సో అయితే ఈ కాలంలో కొంచెం శుభకార్యాలను అయితే వాయిదా వేస్తాం కదండి. సో అయితే అగమశాస్త్ర ప్రకారం ఈ మాసంలో ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలు అయితే నిర్వహిస్తామండి. సో ఈ సందర్భంగా ధనుర్మాసానికి సంబంధించిన కొన్ని విషయాలైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ధనుర్మాస వ్రతం చాలామంది చేసుకుంటారు కదా. సో ఈ telugu పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలో పౌర్ణమి తర్వాత పాడ్యమి నుండి వైష్ణవులు ధనుర్మాస వ్రతాన్ని అయితే ప్రారంభించుకుంటాం కదండి. ఈ మాసంలో విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైంది. సో ఈ కాలంలో మనకి గోదాదేవి మార్గళీ వ్రతం చేసి నారాయణుని ఆరాధించింది. ధను సంక్రమణ కాలంలో నది స్నానాలు, పూజలు, జపాలు చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతుంటాం కదండి. సో మనం ఈ నెలలో బ్రహ్మ ముహూర్తంలో చెప్పాను కదండి, తెల్లవారికి ముందే నారాయణ పారాయణం చేసిన వారికి దైవానుగ్రహాన్ని పొందుతారని తెలుపబడింది ఇక్కడ మనకి. సో నేనైతే ఇలాగా తులసి మాలనైతే సమర్పించుకుంటానన్నానండి. సో సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమై తిరుప్పావై ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం, పావై అంటే వ్రతం అని అర్థం. వేదాలు ఉపనిషత్తులు సారమై తిరుప్పావై అని హిందూ పురాణాలలో పేర్కొనబడిందండి. సో ఈ ధనుర్మాసంలో మనం శ్రీ విష్ణుమూర్తిని మధుసూదన పేరిట పూజిస్తామండి. ఈ నెలలో తొలిపక్షం రోజుల పాటు నైవేద్యంగా చెప్పాను కదండి, ఇంకా పులగం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. సో నాకు తెలిసినంత వరకు అయితే రోజుకొక పండునైతే కూడా మనం పెట్టుకుంటాము. సో ఆ తర్వాత దద్దోజనంగా నైవేద్యం ఏది ఉంటే అది పెట్టుకుంటే చాలా మంచిది. ఈ కాలంలో మనకి పెళ్ళి కాలేని వాళ్ళు తమ ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలతో పూజలు చేయడం వలన తమ కోరికలన్నీ నెరవేరుతాయండి. సో ఈ విధంగా అయితే పూజలు చేసుకోండి. ఇంకా నేను ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్గా పసుపు గణపతిని తయారు చేసుకొని ఇంకా పసుపు గణపతి దగ్గర పూజనైతే చేసుకుంటున్నానండి. సో ఈ మాసంలో మనకి గోదాదేవి మార్గళీ వ్రతం పేరుట మహావిష్ణువును పూజించి మోక్షం పొందుతామండి. ఈ ధనుర్మాస వ్రతం వివరాలు బ్రహ్మాండ ఆదిత్య పురాణాలు, భాగవతం, నారాయణ సంహితాలలోనే కనిపిస్తాయి కదా. సో మనం ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పారాయణం చేయడం వలన అవివాహితులకు వివాహ సమస్యలన్నీ తొలగిపోతాయండి. అయితే ఈ నెలలో వివాహ కార్యక్రమాలను మాత్రం చేపట్టకూడదు. ఎందుకంటే ఈ కాలంలో సూర్యుడు ధనుస్సు నుండి మకరంలోకి వెళ్తూ ఉంటాడంట కదండి. సూర్యుడు మీనరాశిలో ధనుస్సు రాశిలో ఉన్నప్పుడు, గురువు మీనంలో ఉన్నప్పుడు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదని శాస్త్రాలలో అయితే పేర్కొనబడింది కదండి. సో అందుకే ఈ నెలలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తాం కదా. ఈ కాలంలో ఇంటి ముందు ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలను పట్టి వాటిని బియ్యం పిండి, పసుపు కుంకుమలో పూలతో అలంకరణ చేసుకుంటాం. చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో నెల రోజుల పాటు మనకి ఇక్కడైతే వెంకన్నకి దగ్గర మనకి సుప్రభాతం అయితే ఉండదటండి. సో మనం విప్రనారాయణ రచించిన పాసురాలని రోజుకొకటి చొప్పున శ్రీ వెంకటేశ్వరునికి వింటారట. ఇలా గీతా గోవిందాన్ని వింటూ ఏడుకొండల స్వామి పరవశించిపోతారు. అందుకే ధనుర్మాసంలో తెలుగు రాష్ట్రాలలో ఉండే విష్ణుమూర్తి ఆలయాలలో తిరుప్పావై వినిపిస్తూ ఉంటుంది. తిరుప్పావై గ్రంథ రహస్యాలను ముప్పై రోజుల పాటు రోజుకొక రెండు గంటల చొప్పునైతే వివరిస్తారటండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఈ నెల రోజులు ఎంత ఎక్కువ పూజ చేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. ఇంకా ధనుర్మాసంలో పూజలు అయితే మా అమ్మ వాళ్ళ విలేజ్లో అయితే ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఇంకా పంతులు గారు వస్తారు, రోజుకొక్కరు చొప్పున పూజలు చేసుకొని ఇలా వినాయకుడికి గరికెమాల, ఆ సీతా శ్రీరాముల వారికి అయితే ఇలా తులసి దండలను మేమైతే సమర్పించుకుంటూ ప్రసాదాలను పట్టుకొని వెళ్ళి సో పూజలు అయితే చాలా బాగా చేసుకుంటామండి. ఎన్ని రకాలతో పూజలు చేస్తే అంత మంచిది. అలానే నైవేద్యంగా రోజుకొక పండును సమర్పిస్తే ఇంకా మంచిదండి. సో నేను ఇక్కడైతే ముందుగా ఇలా వినాయకుడి దగ్గర దీపాలను పెట్టుకుని పూజనైతే ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఏ విధంగా పూజలు చేసుకుంటున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఈ విధంగా పూజ చేసుకుంటానండి. ఎప్పుడైనా కానీ మనం ఈ ధనుర్మాసంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామం వరానమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామం వరానమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామ నవామమే అని ఇలా మూడు సార్లు మనం రోజు చదువుకుంటే చాలా మంచిదండి. ఈ ధనుర్మాసం నెల రోజులు ఎంత బాగా పూజ చేసుకుంటే మనకి అంత మంచిది అండి. సో ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా అయితే పూజలను అయితే ఇంట్లోనే దీపం పెట్టుకుంటాం. ఇంకా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్లో పూజలు చేసుకుంటారు. సో ఇంక చెప్తున్నాను కదా, మా అమ్మ వాళ్ళ విలేజ్లో అయితే కనుక ఇంకా మనం ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే పూజలు అయితే స్టార్ట్ అవుతాయండి. చాలా బాగుంటుంది. సో అక్కడ కూడా ఇలానే పూజలు అయితే నిర్వహించేసుకుంటాము. ఇంకా ఈ విధంగా పూజనైతే చేసేసుకొని ఇంకా ఆ సీతా శ్రీరాముల వారి దగ్గర దీపాలు పెట్టేసుకొని ఇంకా పంతులు గారు మనకి మంత్రాలు చదువుతూ ఉంటే మనం ఆ పసుపు గణపతి దగ్గర పూలతో, అక్షింతలతో, పసుపు, కుంకుమ ఇలాగా అన్నిటితో మనం పూజలు చేసుకుంటూ ఉండడమేనండి. చాలా మంచిది. సో ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం మనకు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. సో నా పూజ ఎలా ఉందో కూడా కమెంట్ అయితే చేసేయండి. నేనైతే ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి ఈరోజు. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి పూజ అయితే ఏ విధంగా చేసుకున్నాను. సో తక్కువతోనే ఏమీ ఎక్కువ పెట్టుబడి లేకుండా నార్మల్గా ఇంట్లో పూజ ఎప్పుడు ఎలా చేసుకుంటామో మనం ఇంట్లో కార్తీక మాసం నెల రోజులు ఏ విధంగా పూజ చేసుకున్నాము, సో ఇంకా ఇక్కడ ఈ danurmasam నెల రోజులు కూడా ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ధూప దీప నైవేద్యాలతో అయితే ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా నెల రోజులు ఈ విధంగా అయితే పూజ ఉంటుంది. ఇంకా తొందరగా మెలకు వచ్చిన వాళ్ళైతే మాత్రం తెల్లవారుజాముకు ముందు తెల్లవారుజామున ముందే కంటే లేచి తలస్నానం చేసి ఆ శ్రీ మహావిష్ణువుకి పూజ చేసుకో చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, వీలైతే కనుక అందరూ తెల్లవారక ముందే పూజనైతే చేసుకోండి. నేనైతే లేట్గా చేశాను, కానీ నేనైతే పూజ యాక్చువల్గా danurmasam పూజ అంటే బుధవారం నుంచి చేస్తామండి పూజ అనేది. ఎందుకంటే ఈ నెలగంట పెట్టిన తర్వాతనే మనం పూజ అయితే చేసుకుంటాం కాబట్టి ఈరోజు నైట్కి అయితే పెడతారు నెలగంట అనేది. సో మనం రేపు మంగళవారంతో కూడుకున్నది కాబట్టి సెంటిమెంట్ ఉన్న వాళ్ళు రేపు నుంచి స్టార్ట్ చేయకుండా ఆ మూడవ రోజైన బుధవారం నుంచి అయితే ఈ danurmasam పూజనైతే స్టార్ట్ చేసుకుంటారు. ఇంకా నెల రోజులు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు నుంచి కూడా పూజలు చేసుకున్న ప్రాబ్లం ఏమి లేదు. సో నాకు తెలిసినంత వరకు అయితే నెలగంట పెట్టిన తర్వాత పూజలు చేస్తే మంచిదని నేనైతే అనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు. సో ఎవరి ఇష్టం వాళ్ళది కదా ఫ్రెండ్స్, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నా వీడియో ఎలా ఉందో, నా పూజ ఎలా ఉందో సో కమెంట్ అయితే చేసేయండి. నేను ఉన్నంతలోనే ఆ స్వామివారికి మూడు రకాల పువ్వులను పెట్టుకొని సో ఇంకా నైవేద్యంగా అయితే ఈరోజు అరటిపళ్ళనే పెట్టుకున్నానండి. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టలేదు. సో చెప్పాను కదా, మన శక్తి మేరకు ఎంత ఉంటే అంతే మనం పూజలు అయితే చేసుకుంటామండి. సో నేనైతే పూజ ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకైతే కమెంట్ చేసేయండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా పూజ చేసుకొని ఇంకా స్వామివారికి ధూప్ స్టిక్ ఒకటి వెలిగించుకొని ధూప దీప నైవేద్యాలు ప్రసాదం అన్నీ పెట్టుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఆఖరిగా చెప్పాను కదా, ఇంకా తిరుప్పావై గ్రంథ పఠనం చదవడం చాలా మంచిది. ఈ నెల రోజులు కూడా రోజుకు ఒక రెండు గంటల చొప్పున అలా చదివితే చాలా మంచిది. అది వినడానికి కూడా చాలా మంచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, అది చదువుకుందాం. ఇంకా ఇంకా వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా Thank you friends, thanks for watching. Thank you one and all. నేను ఈ విధంగా వీడియోలు అయితే చేస్తున్నాను, సపోర్ట్ చేయండి.